మన సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి మన నాయకులు ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు, మన మధు గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, సోదరి సోదరిమణులారా, రాజకీయ అంశాలని ఇక్కడ మనం పోటీ చేయాల్సిన అవసరాన్ని నాయకులు ప్రధానంగా మనకు వివరించారు. ప్రధానంగా మంగళగిరి నియోజకవర్గం రాజధాని ప్రాంతం చాలా ప్రతిష్టాత్మకరమైన అంశంగా భావించి ఇరు పార్టీలు డబ్బులు కుమ్మరిస్తూ ఉన్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఆ కుమ్మరింపులో మనం పోటీ చేస్తూ ఉన్న పరిస్థితి. అందుకనే ఉండవల్లిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి నివాసం ఉంటా ఉన్నారు. ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో నివాసం ఉంటున్న పరిస్థితి. ఇద్దరు ఈ నియోజకవర్గంలో నివాసం ఉంటూనే పక్కన పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడే నివాసం ఉంటామని చెప్పి చెప్పారు. అందరూ మన నియోజకవర్గ ఓటర్లే, ఇది కీలకం. కానీ స్థానికంగా మంగళగిరి నియోజకవర్గంలో సమస్యలు ఏనాటి నుండో పెరిగిపోయిన సమస్యలు, అనేక మంది ప్రతిపక్ష అదేవిధంగా పాలకపక్ష ఎమ్మెల్యేలు గెలుస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. కానీ సమస్యలు మాత్రం ఎక్కడికెక్కడ గొంగలు అక్కడే. ప్రధానంగా ప్రకాశం బ్యారేజీ నుండి మన ఎన్ఆర్ఐ హాస్పిటల్ దాకా కాస దాకా తీసుకెళ్తా ఉన్నట్లయితే ఇళ్ల స్థలాల సమస్య ఈ ప్రాంతంలో ప్రధాన కీలకంగా ఉంది. కమ్యూనిస్టులు వామపక్ష భావజాలంతో ఈ ప్రాంతంలో సుమారు ఇరవై ఆరు వేల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మించిన చరిత్ర ఘనత సిపిఎం వామపక్ష పార్టీలు అని చెప్పేసి సగర్వంగా ఈరోజు మనం చెప్పుకోవచ్చు. కానీ వాళ్ళు చెప్తా ఉన్నారు ఎన్నికలలో వాళ్ళందరికీ ఇళ్ల పట్టాలు ఇచ్చేస్తాం, రెగ్యులర్ చేసేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉండవల్లిలో మీరు నివాసం ఉంటా ఉన్నారు. మీ అబ్బాయి రెండు సార్లు ముఖ్య మంత్రి పదవులు నిర్వహించారు, రెండు మంత్రి పదవులు నిర్వహించారు ఎమ్మెల్సీగా ఉండి. కానీ ఆనాడు మహానాడు అసైన్ ల్యాండ్లు మీకు ఎందుకు గుర్తు రాలేదు? పుష్కరాల సందర్భంగా అనేక మందిని కృష్ణానది ఒడ్డుని ఖాళీ చేయించేసి ఆరు నెలల్లో వాళ్ళకి ఇల్లు కట్టించేస్తామని చెప్పేసి అన్నారు. ఇంతవరకు ఇళ్ల స్థలం ఇచ్చిన పరిస్థితి దిక్కు లేదని చెప్పేసి మేము లోకేష్ గారిని అడుగుతా ఉన్నాం. అంతేకాదు, ఆ ప్రాంతంలో రైల్వే భూములు ఉన్నాయి. రైల్వే భూముల్లో నోటీసుల మీద నోటీసులు ఇచ్చి ఆ ప్రాంత ప్రజానీకాన్ని ఒక భయానకమైన వాతావరణం సృష్టించినప్పుడు వామపక్ష పార్టీలు, కాంగ్రెస్ పార్టీ మనందరం కలిసి దాని మీద ఆందోళన చేసి పోరాటాలు చేసి నిలబడడానికి ప్రయత్నం చేసాం తప్ప ఈ తెలుగుదేశం పార్టీ కానీ అదేవిధంగా వైసీపీ పార్టీ కానీ ఏం చేస్తూ ఉన్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాదు, ఫారెస్ట్ భూములు మన నులకపేట రామయ్య కాలనీ దగ్గర నుంచి ఒకటి రెండు వార్డుల్లో మొత్తం కొండ చుట్టూ వేల మంది ఫారెస్ట్ భూములు వాళ్ళు నివాసం ఉంటా ఉన్నారు. మేము పట్టాలు ఇస్తాం, మేము పట్టాలు ఇస్తామని చెప్పేసి పోటా పోటీగా వాళ్ళిద్దరూ ప్రకటిస్తూ ఉన్నారు. మేము చెప్తా ఉన్నాం, మీరు ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరేం చేయగలిగారు? మీరు గత ఐదు సంవత్సరాల కాలంలో మీరేం చేయగలరు? ఎందుకని వాళ్ళు డీఫారెస్ట్ చేసి పట్టాలు ఇప్పించలేకపోయారని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ ప్రాంతంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. భూగర్భ డ్రైనేజీకి వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయని చెప్పేసి కమిషనర్ చెప్తా ఉన్నారు. పక్కనే చెప్పారు ఇందాక నాగేశ్వరరావు గారు, పెదవడ్లపూడి హై లెవెల్ ఛానల్ మన రైతు సంఘాల పోరాట ఫలితంగా గ్రాంట్ రిలీజ్ అయ్యి టెండర్లు పిలిచి పనిచేశారు. ఇంకా ఒక కోటి రూపాయలు ఖర్చు పెడితే మొత్తం కూడా ఇరవై ఆరు వేల ఎకరాలకి ఆ హై లెవెల్ ఛానల్ నీరు అందించే పరిస్థితి. కానీ కోటి రూపాయలు ఖర్చు పెట్టడానికి ఈ ఐదు సంవత్సరాల కాలంలో పైసా కేటాయించకుండా దాన్ని మూత పెట్టేసిన పరిస్థితి స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకని మీరు చేయలేదు, మీరు చేయలేదు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాదు, మనం చూస్తూ ఉన్న పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి పక్కనే, ఇంటి పక్కనే పశువుల హాస్పిటల్ తాడేపల్లిలో వంతెన, పాత వంతెన పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి మేము కోరాం. వంతెన నిర్మాణం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఆందోళన చేస్తే, ధర్నా చేస్తే వాళ్ళు అరెస్ట్ చేసి కేసులు పెట్టి లోపల పెట్టారు తప్ప ఆ యొక్క వంతెనకి పెళ్లి కూతురులాగా ముస్తా ముసల పెళ్లి కూతురులాగా ముస్తాబు చేశారు తప్ప దాన్ని నిర్మాణం చేపట్టే ప్ర ప్రక్రియ క్రమాన్ని ముందు కొనసాగించలేదు. ఎందుకని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాదు, బకింగ్హామ్ కెనాల్ అనేక విధాలుగా దుగ్గిరాల దగ్గర షట్టర్స్ మొత్తం కూడా చెడిపోతూ ఉన్నాయి. పాత లాకుల స్థానంలో కొత్త లాకులు సిస్టమ్ని ప్రవేశపెట్టాలని చెప్పేసి మనం కోరాం. కానీ ఆ సిస్టాన్ని ప్రవేశపెట్టడానికి ఇరువురికే మనసొప్పల. ఆ ప్రాంతం మొత్తం కూడా ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితి, నీటి నీరు లీకేజ్ అయిపోయి ఏంటంటే సరైన సమయంలో నీరు అందక పంటలు దెబ్బతినే పరిస్థితి స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. అందుకే సోదరులు, మేము ఒకటి మనవి చేస్తూ ఉన్నాం, ఇవాళ స్థానిక సమస్యల పరిష్కారంలో కీలక పాత్ర సిపిఎం వామపక్ష కాంగ్రెస్ పార్టీ వహిస్తాయని చెప్పేసి మేము మీకు వాగ్దానం చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇంటి పన్నుల మోత ఊగిచేస్తూ ఉన్నారు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఏ మున్సిపల్ కార్పొరేషన్లో లేనంత స్థాయిలో ఇంటి పన్నుల భారం ఈ కార్పొరేషన్ పరిధిలో ఉందని చెప్పేసి అని చెప్పేసి అతిశయోక్తి కాదు. అందుకని ఈ భారాన్ని తగ్గిస్తామని చెప్పేసి అని చెప్పేసి మేము వాగ్దానం చేస్తూ ఉన్నాం. చెత్త పన్ను ఎత్తేస్తామని చెప్పేసి మేము వాగ్దానం చేస్తూ ఉన్నాం. అందుకే సోదరులారా, ఈ ప్రాంతంలో చెప్తా ఉన్నారు కమ్యూనిస్టులు, మీరు అక్కడ రెండు మూడు సీట్లు పోటీ చేస్తూ ఉన్నారు, మీకు ఓట్లేస్తే మునిగిపోతాయి కదా అని చెప్పేసి. కానీ వాళ్ళ ఇండియా కూటమిగా కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ, ఆమ్ ఆద్మీ పార్టీలు నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేస్తూ ఉన్నారు. ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో పోటీ చేస్తూ ఉన్నారు. మీ ఓటు మాకు అమూల్యం. మీ ఓటు వేసి మమ్మల్ని గెలిపిస్తే స్థానిక సమస్యలే కాదు, రైతాంగ సమస్యలు, కార్మిక సమస్యలు, అన్ని సమస్యల పరిష్కారంలో కీలక పాత్ర వహిస్తామని చెప్పేసి మీ అందరికీ మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటూ పార్లమెంట్ అభ్యర్థికి జంగల్ అజయ్ కుమార్ గారికి, అదేవిధంగా సుత్తికోళ నక్షత్రంగా జొన్న శివశంకర్ నన్ను గెలిపించాల్సిందిగా మీ అందరికీ మనస్ఫూర్తిగా.
క్రూరంగా అణిచివేసిన దాన్ని కనీసం మాట వరుసకైనా రైతులకి ఇట్లా అన్యాయం చేస్తున్నామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పలేదు.
మాట వరుసకి రైతులకు అన్యాయం చేస్తున్నాం, మాకు ఇష్టం లేదని చెప్పేసి చంద్రబాబు చెప్పలేదు. అటువంటి వాళ్ళు ఈ మీటర్లు మేము వ్యతిరేకిస్తున్నాం కాబట్టి మీటర్లు పెట్టకూడదని చెప్పేసి ఈరోజు చంద్రబాబు చెప్పలేదు. జగన్మోహన్ రెడ్డి మీటర్లు పెట్టానని పెట్టేసి పెట్టేస్తున్నాడు. మరి అటువంటి వాళ్ళు రైతులకు ఏం మేలు చేస్తారని చెప్పేసి ఈ మంగళగిరి నియోజకవర్గంలో, ఈ గుంటూరు జిల్లాలో బోర్వెల్స్ మీద ఆధారపడి చేసేవాళ్ళు ఏ రకంగా మద్దతు ఇస్తారని చెప్పేసి అడుగుతున్నాను. ఆ స్మార్ట్ మీటర్లకి కాంట్రాక్టులు ఇచ్చి వాళ్ళ నుంచి వందల కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొని వాళ్ళ కోసం సేవ చేస్తున్నారు తప్ప రైతుల కోసం కాదని చెప్పేసి. అందుకనే ఈరోజు రైతులు వాళ్ళ కోసం పోరాడాలంటే వామపక్షాలకి, ఈ ఇండియా కూటమి పార్టీలకి మద్దతిస్తేనే ఉంది. ఈరోజు రైతులు పోరాడి విజయం సాధించారు మూడున్నర చట్టాలు లేకుండానే. ఈ చంద్రబాబు, ఈ జగన్మోహన్ రెడ్డి పోరాడాల వాస్తవంగా మోడీ పార్టీ ప్రాంతం నిలబడి రైతుల మీద ఎగదోలేరు వీళ్ళందరూ. మరి రైతులను కాపాడింది ఉద్యమం, పోరాటం, వామపక్షాలు, రైతు సంఘాలు తప్ప వీళ్ళు కాదు. ఈరోజు అమరావతిని, అమరావతి రైతాంగాన్ని, ఈ ప్రాంతంలో చుట్టుపక్కల ఉండే రైతాంగాన్ని కాపాడాలి, వాళ్ళ హక్కుల్ని కాపాడాలని చెప్పంటే పోరాటం చేసే ఈ కూటమి తప్ప ఇంకోటి కాదని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. లేదు, మోడీ గారు చెప్తున్నారు, మోడీ గారు చెప్తున్నారు నేను దేశాన్ని బాగా అభివృద్ధి చేశానని. ఎక్కువ వివరాలు చెప్పక్కర్లేదు. మోడీ అభివృద్ధి చేశాడు, ఎవరిని అభివృద్ధి చేశాడు? నిన్ను నన్ను కాదు. మోడీ గారి అధికారానికి రాకముందు వంద మంది ఉండేవాళ్ళు, వెయ్యి కోట్ల రూపాయల ఆస్తి కలిగిన వాళ్ళు. ఇప్పుడు రెండు వేల రెండు వందల మంది అయ్యారు పదేళ్లలో. ఏడు వేల కోట్ల రూపాయల ఆస్తి కలిగిన వాళ్ళు అరవై మంది ఉండేవాళ్ళు మోడీ గారి అధికారానికి రాకముందు. ఇప్పుడు రెండు వందల ఇరవై ఒక్క మంది అయ్యారు. కాబట్టి వాళ్ళ ఆస్తులు పెరిగిపోతా ఉన్నాయి. అదానీ గారి ఆస్తి మోడీ గారు వచ్చినప్పుడు అరవై వేల కోట్లు, ఇప్పుడు పదహారు లక్షల కోట్ల రూపాయలు. మనకు ఆ పదహారు లక్షల కోట్లు ఎట్లా ఉంటాయో కూడా మనకు అర్థం కాదు, ఎందుకంటే మనం ఎప్పుడు చూడలేదు కాబట్టి. అంత ఆస్తి పెరిగిపోయారు. కృష్ణపట్నం ఓడరేవు కొట్టేశాడు, గంగవరం ఓడరేవు కొట్టేశాడు, ఈరోజు అన్నీ ఆ రకంగా కొట్టేసుకుని పోతున్నారు. వాళ్ళేం కష్టపడి నిర్మించింది కాదు, ఎవడో నిర్మించిందని కొట్టేసుకుని పోతున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి వాడికి దాసోహమై వాడికి అప్పచెప్పేస్తున్నారు. ఇక్కడ మాట వినకపోతే వేళ బెదిరించి వాడికి సాయం చేసే పరిస్థితి చేస్తున్నాడు. మరి అటువంటిది అభివృద్ధి? మనం మన చదువులోను విద్యలోను వెనకబడి ఉన్నాం. ఎంత వెనకబడి ఉన్నామో తెలుసా? నూట తొంభై మూడు దేశాలు ప్రపంచంలో ఉంటే నూట ముప్పై నాలుగో స్థానంలో ఉన్నాం మనం. సిగ్గు. బంగ్లాదేశ్ డెబ్బై ఐదో స్థానంలో ఉంది, చైనా డెబ్బై ఎనిమిదో స్థానంలో ఉంది. మనకన్నా వాళ్ళు చాలా వెనకబడింది. బంగ్లాదేశ్, భూటాన్ ఇట్లాంటివి అయినా మనకన్నా ముందున్నాయి. ఈ దేశం నూట ముప్పై నాలుగో స్థానంలో ఉంటే ఈ ఆంధ్రప్రదేశ్ ఇరవై ఎనిమిదో స్థానంలో ఉంది ఈ రాష్ట్రాలన్నింటిలోనూ. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ అని చెప్పేస్తున్నా, ఆకాశానికి పోతున్నాం. ఆకాశం కాదు, పాతాళానికి పోతున్నాం ఈ ఈ రాష్ట్రంలో. అందుకనే ఈరోజు దేశం నిజంగా అభివృద్ధి కావాలి, మన పిల్లలకి ఉద్యోగాలు రావాలి, మన పేదలకి దరిద్రం పోవాలి, మన రైతులకి ఆదాయం రావాలని చెప్పంటే ఈరోజు బీజేపీ అనుసరించే విధానాలు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అనుసరించే విధానాలు పనికిరావు. వాటిని వదిలించుకుంటే తప్ప మనకు సాధ్యం కాదని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. బీజేపీ వాళ్ళు సిఏఏ పౌరసత్వ చట్టానికి సవరణ చేశారు. మైనార్టీలకి హక్కులు లేకుండా, పౌరసత్వ హక్కులు లేకుండా చేశారు. పౌరసత్వ హక్కు పోయిందంటే ఏమవుతుంది? మీకన్నా ఆధార్ కార్డు పోద్ది. ఆధార్ కార్డు పోతే ఏమేమి పోతాయో మనకు తెలుసు. ఆ రకమైన పద్ధతిలో చట్టం తీసుకొచ్చారు. ఇప్పుడు మైనార్టీలకు నేను సేవ చేశానని చెప్పేసి అంటున్నాడు. గిరిజనులు, దళితులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అంటున్నారు అసలు నా సొంత మనుషులు అంటున్నారు వాళ్ళు, వాళ్ళు నా పెట్టులో గుద్దేస్తారు నాకు ఓట్లు అని చెప్పేసి అని అంటున్నారు. ఎందుకు గుద్దాలి? ఈరోజు మొత్తం ప్రభుత్వ రంగాలన్నింటినీ ప్రైవేటీకరిస్తున్నాడు మోడీ గారు, స్టీల్ ప్లాంట్తో సహా. అవి జరిగితే ఏమవుతుందో తెలుసా? రిజర్వేషన్లు అనేవి ఉండవు. మన అంబేద్కర్ స్టాచ్యూ ఏమో నూట డెబ్బై ఐదు అడుగుల పెట్టేశారు. స్టాచ్యూ ఏమో పైకి పోతా ఉంది, అంబేద్కర్ రాజ్యాంగం ఏమో పాతాళంలోకి పోతా ఉంది, రిజర్వేషన్ నాశనం అయిపోతుంది. అంటే అంబేద్కర్ని పాతాళంలోకి తొక్కుతావు వాళ్ళ విలువల్ని, విగ్రహాలు మాత్రం పైకి పోతావు. ఆ విగ్రహాలు ఏమి చేయవు, కూడు పెట్టవు, ఏమి పెట్టవు. కానీ ఈ రిజర్వేషన్లు కూడు పెడతాయి గిరిజనులకి, దళితులకి. ఆ రిజర్వేషన్లు నువ్వు నాశనం చేస్తున్నావు ప్రభుత్వ రంగాన్ని ధ్వంసం చేసి. నువ్వు ఆ రిజర్వేషన్ నాశనం చేసే పార్టీకి నువ్వు పల్లకి మోస్తున్నావు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఈయన పల్లకి మోస్తావంటే ఆయన ప ఆయన పంచనే చేరాడు చంద్రబాబు ఈరోజు. మరి అటువంటి ఈ పార్టీలు సామాజిక న్యాయం నెరవేరుస్తాయా? అందుకని దళితులకి, గిరిజనులకి సామాజిక న్యాయం చేసి వాళ్ళ హక్కులను కాల కాపాడాలి మైనార్టీలకి అని చెప్పంటే ఈ ఇండియా వేదిక ఉంటే తప్ప, బలపడితే తప్ప సాధ్యం కాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను దృష్టికి తీసుకొస్తున్నాను. ఇక ఇవన్నీ ఒక ఎత్తు అయితే మన దేశం ప్రజాస్వామికంగా ఉండాలా లేదా? స్వాతంత్రం వచ్చిన తర్వాత మన రాజ్యాంగం మన అందరికీ ఓటు హక్కు ఇచ్చింది. ఓటు వేసుకొని మనకు నచ్చిన వాళ్ళకి గెలుస్తారో ఓడతారో ఓటు వేసుకునే హక్కు ఇచ్చింది. బీజేపీ ఆ ఓటు హక్కును రద్దు చేస్తూ ఉంది. మళ్ళీ అధికారానికి వస్తే మనకి ప్రజాస్వామ్యం ఏమి ఉండదు, ప్రజాస్వామ్యం కాలరాసి పడుద్ది. ఇప్పుడు ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆప్ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ని జైల్లో పెట్టారు. జార్ఖండ్ ముఖ్యమంత్రి సోరెన్ని చేసుకెళ్ళి జైల్లో పెట్టారు. ఎందుకు పెట్టారు? ఎన్నికలకు ముందు పెట్టారు. వాళ్ళు జైల్లో ఉంటే ఈ ప్రజలందరూ భయపడిపోయి ఓట్లు వేస్తారని చెప్పేసి. దొంగ దోపిడీదారులు చేసి జైలుకు పోతే అది వేరే విషయం. ఒక రాజకీయ నాయకుల్ని ఇట్లాంటి పద్ధతిలో జైలుకు పోయి పంపితే ఆ ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోకపోతే ఏ నియంత్రణ వచ్చి నువ్వు నాకు వ్యతిరేకంగా మాట్లాడతావు, నేను జైల్లో పెడతాను, నా ప్రయోజనానికి ఆటంకం కలిగిస్తావు, నువ్వు జైల్లో పెడతాను, నువ్వు ఉద్యమం చేస్తావు నేను జైల్లో పెడతాను, నువ్వు ప్రదర్శన చేస్తావా నేను జైల్లో పెడతాను, నాకు వ్యతిరేకంగా వ్యాసం చేస్తావా నువ్వు జైల్లో పెడతానని చెప్పేసి అంటే అది లేకపోతే నువ్వు రాజకీయాలు ఏం చేస్తావు అని చెప్పేసి అడుగుతున్నాను. దానికి ఈరోజు బీజేపీ మోడీ ఇంత కర్కశంగా వ్యవహరిస్తున్న వీళ్ళిద్దరు కలిసి ఆ ప్రజాస్వామ్యం కూనీలో, ఈ కూనీకోరల్లో వీళ్ళు కూడా కూనీకోరలు ఉన్నారు. కూనీకోర ఒకటి చేయడు, చుట్టూ ఉంటారు సహాయం చేసేవాళ్ళు. వాళ్ళు కూని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుంటే ఈ కూనీకోరలకు సహాయం చేసే పనిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు ఉన్నారు. మీకు అందరికీ ఒక విషయం చెప్తా. మేము విద్యార్థులుగా ఉండేప్పుడు విద్యార్థి సంఘంలో పనిచేసాడు. ఆయన ప్రముఖమైన ఇంజనీర్.
ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఇంజనీర్, ఎలక్ట్రికల్ ఇంజనీర్. మన వీటీపీఎస్ ఉంది, వీటీపీఎస్ నిర్మాణం చేసింది ఆయనే, డిజైన్ చేసిందంతా ఆయనే. విజయవాడ థర్మల్ ప్లాంట్ పక్కన కొత్తగూడెం థర్మల్ ప్లాంట్ డిజైన్ చేసింది కూడా ఆయనే. అంత ప్రసిద్ధిగాంచిన ఇంజనీర్. ఆయన జేఎన్యూలో చదివేటప్పుడు ఆయన తీసుకెళ్ళి జైల్లో పెట్టారు, ఇందిరాగాంధీ జైల్లో పెట్టింది. ఎమర్జెన్సీ రోజుల్లో ఇందిరాగాంధీ జైల్లో పెట్టింది. ఇప్పుడు మోడీ గారు వచ్చి మళ్ళీ ఆయన్ని మళ్ళీ ఇప్పుడు జైల్లో పెట్టింది. తమాషా చూడండి, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడానికి ఆయన జైలుకి వెళ్ళాడు. ఇప్పుడు మోడీ గారు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయదలుచుకున్నాడు, మళ్ళీ ఇదే మనిషిని తీసుకెళ్ళి జైల్లో పెట్టాడు. అంటే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేవాళ్ళు ఎవరైనా కానీ ప్రజాస్వామ్యం కోసం నిలబడేవాళ్ళు జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి మనకు రుజువు అవుద్ది. ఇందిరాగాంధీ ఇంకొకరు అనేది కాదు. అప్పుడు పోరాడి ఆ పీడ వదిలించుకున్నాం, ఇప్పుడు పోరాడి పీడ వదిలించుకోవాలా లేదా అని చెప్పేసి మన ముందున్న కర్తవ్యం. జగన్మోహన్ రెడ్డికి అధికారానికి వస్తే రాముడు దగ్గర హనుమంతుడు కూర్చుంటాడు చూడు, పాచిపెట్టలేసుకొని కూర్చోవాల్సిన పరిస్థితి వస్తుంది జగన్మోహన్ రెడ్డికి. అటువంటి స్వతంత్ర నేను చాలా గొప్పవాడిని, వీరుణ్ణి, సూర్యుడిని అంటున్నాడు. మోడీ ముందు వీరత్వం లేదు, సూరత్వం లేదు, వీరత్వమే. పోయి నమస్కారాలు పెట్టి కాళ్ళు కడిగి నీళ్లు చల్లుకోవాల్సిందే వీళ్ళకి అత్యంత అటువంటి పరిస్థితి వస్తుంది. ఈరోజు ఎంత ఎంత ఎవరు గెలుస్తారు ఎవరు వారు మర్చిపోండి. ప్రజాస్వామ్య రైతులు, కార్మికులు, పేదలందరి తరఫున నిలబడే వాళ్ళకి ఓటేయండి. ఆ రకంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడటం మన కర్తవ్యం అని చెప్పేసి ప్రతి ఒక్కరూ అనుకోవాలి. మీరు అంటాడు వాడు గెలిస్తే బాగుంటుంది, వీడు గెలిస్తే బాగుంటుందేమో, తెలుగుదేశం గెలిస్తే బాగుంటుందని ఒక ఆయన, ఒక ఆయన రెడ్డి అయినా జగన్మోహన్ రెడ్డి గెలిస్తే బాగుంటుందని, ఒక ఆయన కమ్మైన ఈయన గెలిస్తే బాగుంటుంది. ఈ కమ్మ రెడ్డిలు ఏం చూడవు, పళ్ళు ఆడుకోవటానికి నల్లరాయి అయినా తెల్ల అయినా ఏదైనా ఒకటే కొట్టుకోవడానికి. అందుకని వీళ్ళు ఏదో చేసేస్తారు, మా కులమా మా కులమైనా ఏం చేసేది మీకేం లేదు, మా మతం అయినా మా మతం అయినా చేసేది ఏం లేదు. అందుకని అవన్నీ మర్చిపోండి. మీరు దేశం కావాలా, ఈ రాష్ట్రం కావాలా, అమరావతి కావాలా, రైతులు కావాలా, ప్రజాస్వామ్యం కావాలా, లౌకికవాదం కావాలని చెప్పేసి ఆలోచన చేయండి. దాని ప్రాతిపదిక మీద నిర్ణయం తీసుకోండి. దానికోసం మేము నిలబడుతున్నాం. సిపిఐ, సిపిఎం, ఈరోజు కాంగ్రెస్ కూడా దానికి సిద్ధమైంది. కాంగ్రెస్ కూడా కొంత అనుభవం వచ్చింది. వాళ్ళకి ఏదో డబ్బులు లేక డబ్బులు ఇచ్చారట, ఆ డబ్బులు అకౌంట్లో సరిగా రాయలేదట, అందుకని పదిహేడు వందల కోట్లు కట్టమని చెప్పించింది. అందుకని డబ్బులు లెక్కలు రాయని వాళ్ళు ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ లెక్కలు రాసాడా? మరి వీళ్ళందరి గురించి ఏముండదు. అందుకని అందరూ యాప్ కూడా నేర్చుకుంది, కాంగ్రెస్ నేర్చుకుంది, అందరూ నేర్చుకున్నారు. కమ్యూనిస్టులు గతంలోనే నేర్చుకున్నారు, ఇప్పుడు నేర్చుకోవాల్సిన ప్రత్యేకత అక్కర్లేదు. మిగతా వాళ్ళందరూ నేర్చుకున్నారు కాబట్టి ఇరవై ఏడు పార్టీలు ఒక చోటకి వచ్చినాయి. ఆ ధైర్యంతో ఈరోజు మనం ముందుకు పోవాలి. అందుకని మీరు ఓటు వేయడం ముఖ్యం, గెలవడం ఓటం అని చెప్పేసి. గెలిస్తే శాసనసభలో పోరాడతాం, గెలవకపోతే రోడ్డు మీద పోరాడతాం. ఆ రకంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ దృష్టికి నేను తీసుకొస్తూ, మన శివశంకర్ గారికి సుత్తి కొడవల నక్షత్రం, అజయ్ కుమార్కి కంకి కొడవలి గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలి. మిగతా చోట్ల కాంగ్రెస్ వాళ్ళు చాలా చోట్ల అధికారం పోటీ చేస్తున్నారు, వాళ్ళకి హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు. నమస్కారం.
For more interesting updates, please subscribe Manavaradhi YouTube channel.